లేచి కన్నీరు విడిచుచు నీరు కుమ్మరించేటువంటి విధముగా మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలంట. మన పిల్లల నిమిత్తం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ప్రభు చెప్పిన ఆనాడు యెరూషలేము కుమార్తెలకి, ఇదిగో మీ పిల్లల నిమిత్తం మీరు ప్రార్థనలు చెప్పండి, పిల్లల నిమిత్తం ప్రార్థనలు చేయాలి అట. మన పిల్లల నిమిత్తం ఏం చేయాలట? ప్రార్థనలు చేయాలి. రేయి మొదటి జాము ప్రార్థన చేయాలి. ఒక విషయాన్ని మీరు గమనించండి, త్వరగా మరి ముందుకు వెళదాం, త్వరగా ముందుకు వెళదాం. ఆది కాండము 17:18 వచనాన్ని మీరు గమనిస్తే ఇలా ఉంది. ఆది కాండము 17:18 వచన భాగాన్ని మీరు గమనిస్తే ఇక్కడ ఒక మాట ఉంది.
అబ్రాహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకు అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుణ్ణి కనెను.
అబ్రాహాము ఇస్మాయేలు ఇంకోసారి చదువుదాం మాటని క్లియర్గా.
అబ్రాహాము ఇశ్రాయేలు ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా
అబ్రాహాము ఇస్మాయేలు అని చెప్పగా అని వస్తుంది. హల్లెలూయా. అబ్రహాము చేసిన ప్రార్థన. దేవుడు ఏం చెప్పాడు అంటే, యెరూషలేము కుమార్తెలారా, మీరు మీ పిల్లల గురించి మీరు ఏడవండి అనగా మీరు ప్రార్థన చేయండి అని చెప్తారు. మన పిల్లల కొరకు మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంట. అందుకని తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటి అంటే, తల్లిదండ్రులుగా మన బాధ్యత పిల్లల నిమిత్తం మనము ప్రార్థనలు చేయాలి. ప్రార్థనలు చేయాలి. పిల్లల నిమిత్తం ప్రార్థనలు చేయాలి. అందుకని తల్లిదండ్రులకు ఉండేటువంటి బాధ్యత అదే, పిల్లల నిమిత్తం ప్రార్థన చేయాలి. ఇక్కడ అబ్రహాముకు కూడా పిల్లలు కలిగారు. ఇస్సాకు, తర్వాత ఇంకెవరు? ఇస్మాయిల్. ఇక్కడ చాలా మంది కుమార్తెలు కూడా కుమారులు ఆయనకు కలిగినట్టు మనం అబ్రహాం. ఈ అబ్రహాం అంటాడు.